Hi friends, welcome to Delta News. Kollipara మండలంలోని ఐదు గ్రామాల్లో సాగునీటి సంఘాలకు అధికారులు ఎన్నికలు నిర్వహించారు. కొల్లిపర, వల్లభాపురం, మున్నంగి, అత్తోట, చివలూరు గ్రామాల్లోని రైతులు ఆయా సంఘాలకు అధ్యక్ష ఉపాధ్యక్షులను ఎన్నుకున్నారు. వైసీపీ ఎన్నికలను బహిష్కరించడంతో ఐదు చోట్ల కూటమి అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పోటీ లేకపోవడంతో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. కొల్లిపర హై స్కూల్లో జరిగిన కొల్లిపర సాగునీటి సంఘానికి దావులూరు గ్రామానికి చెందిన కోట వీరాంజనేయులు అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికలకు ఏడీఏ ఉషారాణి ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. చివలూరు సాగునీటి సంఘం అధ్యక్షుడిగా చక్రాయపాలెం గ్రామానికి చెందిన తోట ఏడుకొండలు, ఉపాధ్యక్షుడిగా ఆరిమండ శివనాగ మల్లేశ్వరరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక్కడ ఎంపీడీఓ వి విజయలక్ష్మి ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. అత్తోటలో జరిగిన సాగునీటి సంఘం ఎన్నికల్లో అధ్యక్షునిగా అత్తోట గ్రామానికి చెందిన సోమరాజు రవిప్రసాద్, ఉపాధ్యక్షుడిగా మున్నంగి విజయ భాస్కర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికకు పంచాయతీరాజ్ శాఖ ఏఈ అవుతు సాంబిరెడ్డి ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. మున్నంగి గ్రామంలో జరిగిన సాగునీటి ఎన్నికల్లో సంఘం అధ్యక్షునిగా మున్నంగి గ్రామానికి చెందిన బోనం వెంకటరెడ్డి, ఉపాధ్యక్షుడిగా చాగంటి రాఘవరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక్కడ డ్రైనేజ్ ఏఈ ఎన్నికల అధికారిగా పనిచేశారు. వల్లభాపురం గ్రామంలో జరిగిన సాగునీటి ఎన్నికలకు వల్లభాపురం గ్రామానికి చెందిన బొట్టా శ్రీరాములు రెడ్డి అధ్యక్షునిగా, ఉపాధ్యక్షునిగా హారిక పూర్ణచంద్రారెడ్డిలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక్కడ తహసీల్దార్ జి సిద్ధార్థ ఎన్నికల అధికారిగా పనిచేశారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.